Hi friends, welcome back to Kumari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు సింపుల్ వేలో క్యాబేజీ ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని, కళాయి హీట్ అయిన తర్వాత ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది ఫ్రైస్లోకి అందరికీ తెలిసిందే, ఎక్కువే పడుతుంది. అలా three and half tablespoons వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అనేవి వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసి ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అయినంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం క్యాబేజీని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదంతా కొద్ది కొద్దిగా కళాయిలో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్, ఈ క్యాబేజీ కింద నుంచి పైకి ఒకసారి బాగా కదుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. కొద్దిగా ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మూత తీసి చూస్తే కొద్ది కొద్దిగా వాటర్ అనేది, అంటే చెమ్మ అనేది వస్తున్నట్టు మనకు అనిపిస్తుంది కదండి. ఎందుకంటే క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా సాల్టు, మనకి రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా one and half tablespoon పసుపు కలర్ కోసం అండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది క్యాబేజీ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు, ఆ స్మెల్కి తినబుద్ధి అవ్వదని. అలాంటి వాళ్ళు కూడా తింటారండి. ఇలా ఈ వేలో చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది క్యాబేజీ నుంచి వచ్చే స్మెల్ని రానివ్వదండి, డామినేటింగ్ చేస్తుంది కాబట్టి మనకి క్యాబేజీ నుంచి స్మెల్ అస్సలు రాదు, చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. అది వేయడం వల్ల మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఈ ఫ్రైలో, అది వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం అంతా కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు మగ్గబెట్టుకోవాలండి. మగ్గబెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కదుపుతూ ఉండాలండి. ఎందుకు అంటే అడుగు పట్టకుండా అండి. ఎందుకంటే మనం ఇందులో వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి క్యాబేజీ నుంచి వచ్చే చెమ్మే అలా దాని ప్రకారం మగ్గుతుంది కాబట్టి మనం మధ్య మధ్యలో ఒకసారి కదుపుతూ ఉండాలి అండి. కదుపుతూ ఉంటేనే ఫ్రై అడుగు పట్టదు. ఒకసారి కదుపుకొని కదుపుకొని చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయింది. ఈ టైంలో మనకు స్పైస్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలండి. ఒకరు ఎంత స్పైసీనెస్ తింటారో వాళ్ళకి తగ్గట్టు one and half tablespoon లేదంటే రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపే విధంగా కలుపుకోవాలండి. క్యాబేజీ ఫ్రైకి మొత్తం అంతా కారం పట్టే విధంగా కలుపుకొని ఒక్క పది నిమిషాలు బాగా మగ్గించుకోవాలండి.
ఇలా మగ్గించుకున్న తర్వాత ఒకసారి మూత తెరిచి చూద్దామండి. అంతేనండి, క్యాబేజీ ఫ్రై దగ్గర పడిపోయింది ఆల్మోస్ట్. చూడండి, ఒక్కసారి కదుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఇలా సింపుల్ వేలో క్యాబేజీ ఫ్రై చేసుకుంటే నా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ఇది ఈ క్యాబేజీ ఫ్రై మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.